విశ్రాంత ఉద్యోగులు వృద్ధాప్యంలో ఉన్న కూడా వారి మేధస్సును సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగపడే విధంగా కృషి చేయాలన్నారు ప్రొఫెసర్ రామచంద్రయ్య పేర్కొన్నారు. వరంగల్ నగరం ఏవీవీ పాఠశాల ఆవరణలో తెలంగాణ రాష్ట్ర విశ్రాంత ఉద్యోగుల సంఘం వరంగల్ జిల్లా కమిటీ సమావేశం జరిగింది. సమావేశంలో నేటి ప్రొఫెసర్ రామచంద్రయ్య, ఆ సంఘం అధ్యక్షులు సోమయ్య, సంఘం బాధ్యులు రామచందర్, నిజాముద్దీన్, విజయలక్ష్మి, ప్రభాకర్ రెడ్డి, మల్లారెడ్డి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
పేపర్ అని సోమయ్య గారు తెలియదు. తెలిస్తే రామచంద్ర ఫ్రెండ్ కదా అని ఆయన బాగా ఉందని పేపర్ చెడ్డ ఉందా, ఇది నిజంగానే కరెక్టా కాదా అని తెలుసుకొని ఆయన ఎస్ అంటే ఎస్ అంటాడు, ఓ నో ఎస్ బాగానే ఉందా పబ్లిష్ చేయండి అంటేనే పబ్లిష్ చేస్తారు. దిష్టి దిష్టి తీస్తారు, దిష్టి తీస్తే తీయండి ఉంటుంది. అలా శాస్త్రంలో ఉన్నది కాబట్టి వాళ్ళు చెప్పేది అబద్ధాలు కాదు. కానీ వీళ్ళు చెప్పినంత అబద్ధాలు అబద్ధాలు చెప్పిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ వాళ్ళు మానుకోవాలి. ఇంకా ఈ జ్యోతిష్ శాస్త్రం తప్పు. మార్పును అనుగుణంగా తన యొక్క ఆలోచన ప్రక్రియ ఉండాలని చెప్పేసి అయితే సశాస్త్రంగా ఉన్నట్లు లెక్క మన భారతదేశం యొక్క మా రాజ్యాంగంలోనే రాసిపెట్టుంది. ప్రతి ఒక్క భారతీయ పౌరుడు యొక్క ప్రథమ విధి అది. ఏంటది? ప్రశ్నించే స్వభావం కలిగి ఉండాలి, మానవతా దృక్పథం కలిగి ఉండాలి. కాకుండా ఏ జాతి, ఏ రంగు వాళ్లకు ఏ చర్మం ఉంది, ఏ బట్టలు వేసుకున్నారు, వాళ్ళ యొక్క రూపురేఖలు ఏమిటి, దానికి సంబంధం లేకుండా అందరికీ సమానమైనటువంటి న్యాయం కలిగించేటువంటి ఒక కనుక అంతర్గతమైనటువంటి ఇంటర్నల్ జస్టిస్ ఎవరికి ఉంటుందంటే అది శాస్త్రానికి ఉంటుంది. ఆ శాస్త్రం తన యొక్క ప్రభావాన్ని సమాజం మీద ఏర్పరిచింది. అందువలనే వాళ్ళ సమాజంలో ఎన్నో మార్పులు, సంస్కరణలు జరిగాయి. వితంతు వివాహం వెళ్ళిపోయింది, స్త్రీ యొక్క విద్య నిజమైపోయింది కూడా అవకాశం కల్పించాలి, స్త్రీ సాధికారత, ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా చేయాలనే ఉద్దేశంతో సైన్స్ చెప్పబట్టే, సైన్స్ ఆ విశేషాలు బయటపెట్టబట్టే ఇవాళ స్త్రీ విద్య, తర్వాత ఉమెన్ ఎంపవర్మెంట్ సాధ్యమైంది. మనకు తెలుసు, ఈ మధ్యనే పార్లమెంట్లో కూడా మనకు ఈ ప్రాతినిధ్యం గురించి కూడా ఈవెన్ అక్కడ లెజిస్లేషన్లో కూడా వాళ్ళ పాత్ర ఉండాలని చెప్పేసి ఇప్పుడు కాకపోయినా రాబోయేటువంటి రోజుల్లో పార్లమెంట్లో కూడా వాళ్ళ యొక్క అందుబాటు ఎక్కువ ఉండబోతోంది. ఈ రకంగా ఎన్నో రకాలైనటువంటి సమాజంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలని, అశాస్త్రీయ భావాలని, ఛాందసత్వాలని పోగొట్టడంలో సైన్స్ ఎంతో ఎంతో కృషి చేసింది అని చెబుతూ, మనం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా పెన్షనర్స్ అయినా కూడా మనం అంతా కూడా వృద్ధాప్యం ఉన్నా కూడా మనకున్నటువంటి సంతానాన్ని, మనకున్నటువంటి గ్రాండ్ చిల్డ్రన్ అంటే మనవాళ్ళు, మనవరాళ్ళు, కూతుళ్ళు, కొడుకులు, కోడళ్ళు, మా అల్లుళ్ళు, వీళ్ళందరూ కూడా మనం వాళ్ళతో మంచి మాట చెప్పి వాళ్ళని కూడా సమాజంలో శాస్త్రీయంగా ఉంచాలని చెప్పేసి నేను వాళ్ళని అభ్యర్థించడం జరిగింది. వాళ్ళంతా కూడా దానికి అంగీకరించారు. అందుకనే నేను వాళ్ళకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.